హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంతకుముందు గంగమ్మ జాతరకి కార్డ్బోర్డ్స్తో కిరీటం నగలు చేశాను కదా. ఇప్పుడు వాటిని మా పాపకి makeup చేసి అలంకరించబోతున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి.
మే మేడకు గుడ్డ చుట్టూ మే మళ్ళీ దీంతో పాప పసుపు పడకుండా నేను చెప్తాను ఇదే.
ఏం పడుతున్నావు, పట్టుకో.
ఆ పట్టుకో, మేము పట్టుకో పట్టుకో, మేము ఆ గిన్నె పట్టుకో.
ఏందే?
ఆ పసుపు పూస్తున్నా మేళ స్వామి.
ఉన్నీళ్ళవి ఆడబిడ్డ మగ బిడ్డ అయితే
కాదు, ఏదైనా ఫాల్ట్ అయితే మళ్ళీ తుడిపేసి మొహం అడిగితే కూడా ఆ పసుపు అయితే చేయొచ్చు, మళ్ళా ఈ పసుపుతో మళ్ళీ చేయలేము.
అది అయ్యా అయ్యయ్యయ్యా అయ్యా
నువ్వు ఏం పసుపు ఇదే?
అయ్యయ్యయ్యా
కాసేపు గమ్మున కూర్చో,
ఏం పసుపు
ఏం పర్లేదు.
కొనిండేది ఇప్పుడు ఇంట్లో నిందే.
ఆకతోనది మతో కత్తి
ఓ కట్ చేయి, ఎత్తలేదు కదా, కట్ చేయి.
ఉండు
డ్రైవింగ్ లో నడవవు.
ఎత్తుతాడు.
కళ్ళు కళ్ళు మూసుకో, కళ్ళు మోయ్,
కళ్ళలో పడిందంటే మంట గిలగిల కొనుక్కుంటావు.
కదిలిచ్చొద్దు,
మరి పైకి ఎత్తు, మా మళ్ళీ ఎత్తుమా.
కళ్ళు తెరుస్తానా అమ్మి? కళ్ళు తెరుస్తానా?
వద్దు,
ఎందుక?
కదలద్దు.
మా చెప్పులు పడితే మంట మంటగా ఉంది.
ఓ ఈ పసుపు మంట మా మోసం పూస్తే వాళ్ళ మంట.
మంట. కళ్ళు తెరిచానా?
Open your eye, open your eye.
ఆ!
బుచ్చి డే దా
పిల్లోడు దాంట్లో నీళ్ళు.
ఇటు ఇటు సని
కళ్ళు నేను చెప్పేంత వరకు నువ్వు కళ్ళు తెరవకూడదు, సరేనా?
ఇట్రా ఇట్రా కూర్చో కూర్చోమ్మా కూర్చో.
నేను చెప్పేంతవరకు కళ్ళు తెరవకూడదు, తెరిచినావా మళ్ళీ అయిపోతుంది.
అయ్యయ్యో ఇటా దగ్గర దగ్గరికి రా.
ఎవరు ఏం పిలిచినా కూడా నువ్వు తెరవద్దు, సరేనా? ఈ కార్డ్బోర్డ్స్తో చేసిన నగలు పాపకి అలంకరించాక ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అలాగే పాపకి ఏ వేషం వేశానో తెలుసుకోవాలని అంటే వీడియో మొత్తం చూసేయండి. నేను చెప్పేంతవరకు తెరవద్దని చెప్పిన అంటే తెరువు అంటేనే తెరువు, సరేనా?
డే.
సరేనా? ముందు చూపించిన నగలు cardboard తో చేస్తాను కదండి, ఆ కార్డ్బోర్డ్స్తో నగలు ఎలా చేశాను అనే వీడియోని డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, వెళ్ళి చూడండి. పాప చెప్పిన మాట చెప్పినట్టు వింటుంది కాబట్టి ఏ వేషం వే అయినా వేయగలుగుతాను. చిన్నప్పుడు కూడా కృష్ణుడి వేషం ఇబ్బంది పెట్టకుండా వేసుకునిందనమాట. అంటే నిద్రపోయేటప్పుడు పిల్లోల్ని పాలు తాగిపించి పడుకోబెట్టేసిన తర్వాత makeup చేసి మళ్ళీ లేపుతాను. లేసినా కూడా అది పీకటం ఇది పీకటం ఇట్లాంటివన్నీ ఏం చేయలేదు. ఇంకా నా కొడుక్కి ఇంకా కృష్ణుడి వేషం వేయాలి. అన్నీ తెచ్చుకొని ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని అంతా ప్రిపేర్ చేసుకోవాలి. వీడు అతి నా కొడుకే, ఏడ పెట్టుకుంటాడో పెట్టుకోడో అని భయం అవుతుంది. ఒక రెండు మూడు ఫోటోలు వచ్చి అందరికి పెట్టుకున్నా కూడా చాలు నాకు. ఈ మంత్ నెక్స్ట్ మంత్ కృష్ణుడి వేషం వేయాలి బాబుకి, చూద్దాం. బాబుకి కృష్ణుడి వేషం వేసి అది కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. ఒకవేళ మీరు చూసి చెయ్యాలి మీ పిల్లలకి అనుకుంటే ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ప్లాస్టిక్ బాటిల్స్తో తులసి కోట చేయటం ఎలా, ప్లాస్టిక్ బాటిల్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి, చీపురు పుల్లలతో ఎలా ఫ్లవర్ వాష్ చేసుకోవాలి, చీపురుని ఎలా రీయూజ్ చేసుకోవాలి, అలా కొన్ని కొన్ని వీడియోస్ చేసి పెట్టినాను. ఒకసారి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ నేను ఆడుకునే వెళ్తా.
కళ్ళు దించు. ఆడుకునేకి వెళ్తుందంట, ఆడుకునేకి. ఈ బొట్టును చూస్తే మీకు ఒక ఐడియా అనేది వచ్చి ఉంటుంది, ఏ వేషం వేస్తున్నాను అని. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే makeup చేసుకోవచ్చండి. కాకపోతే ఈ కండ్లకి కలర్ పూస్తే బాగుంటుందని చెప్పి దానికి ఒక్క దానికోసం makeup కిట్ కొన్నాను. ఇంక అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే makeup చేసుకోవచ్చు. కుంకుమ, తిలకం, కాటుక, లిప్స్టిక్ అంతే చాలు. వీటితోనే మనకు కావాల్సిన విధంగా makeup చేసుకోవచ్చు. కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి. ఈ ఫోన్ ఓవర్ హీట్ అయ్యి ఆఫ్ అయిపోతూ వచ్చింది, నేను చూసుకోలేదు. కాబట్టి ఆ బొట్టు పెట్టటం, ఈ నగలు వేయటం అన్నీ కొన్ని క్లిప్స్ పోయాయి అన్నమాట. నేను ఇంకా వీడియో రన్ అవుతుంది రన్ అవుతుంది అనుకొని నేను ఉండాను, అది హీట్ ఎక్కిపోయి ఆఫ్ అయిపోయింది సెల్లు. ముక్కు పుల్ల వేయటం పాపకి కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. ఎక్కడ makeup గలీజ్ అయిపోతుందో ఏమో అనుకున్నాను, ఎట్నో పోలేదు. కళ్ళు మూసుకొనైనా నేను చెప్పేంతవరకు తెరవద్దు అంటే ఆపు ఆపు ఇంకా అంటది. ఇదిగోండి మాటీలు, మాటీలు ఎలా ఉన్నాయి. మాటీలు పెట్టగానే అమ్మవారి లుక్ వచ్చింది చూడండి, అమ్మవారి కళ కనిపిస్తుంది. రెండు ముక్కర్లు ఒక్కొక్కటి ఎందుకని మార్చాను అనమాట. ఆ ముక్కరు తీసేసి ఇది పెట్టాను. సరే ఇంకెందుకు ఇది అనేసి సెంటర్లో బులాకి ఇలాగ పెట్టేశాను అనమాట. ఇప్పుడు కిరీటం పెట్టబోతున్నాను.
బలప ఫోన్ మా బలప ఫోన్ చేయి. తల గట్టి పట్టుకున్నానా?
నాకు గడువు పడుకునేది నాకు రాదునయ్యా. మొత్తం చిరుకులే.
కదలడ్డం.
తలద్దు.
తలకాయ పట్టుకుంటు రామా, తలకాయ పట్టుకో.
వదిలే.
నిమ్మకాయ మాల వేద్దాం అనుకున్నాను, నిమ్మకాయలు ఏడా దొరకలేదు. నిమ్మకాయ మాల ఒకటి మిస్ అయింది. అది కన్నా వేసుంటేనా బా భలే ఉంటుంది.
ఒక్క నిమిషం ఉన్నాడు.
ఎంత ఇది?
అయ్యో నిమ్మకాయ మాల, నిమ్మకాయలు
లగ్గే లడ్డా ఆడ నిమ్మకాయలు అడిగిరాబో నాటారంగిట్లో
నిమ్మకాయలు ఎక్కే.
నాటారంగిట తెరవలేదని చెప్పినాను.
ఆరో లైన్ అంటే ఒక్క ఆయన అడిగిరాబో.
వాడు ఉత్సపోసి దాంట్లో చెయ్యి పెట్టి
కిరీటం, మాటీలు, ఆ నక్లీస్లు, చేతికి ఉన్న కడియాలు సైడ్స్లో వేశాను కదా ఆ కడియాలు, ఈ శూలం అంతా కార్డ్బోర్డ్స్తో చేసిండేటివేనండి. వడ్డానం తప్ప మిగతాటివన్నీ కార్డ్బోర్డ్స్తో చేసిండేటివే. వడ్డానం కూడా చేసుంటాను కానీ టైం లేదని చేయలేదు.
మాట్లాడు, ఇటు పట్టుకో. ఇటు
నువ్వే పట్టుకో.
చేసిండేది.
చేసింది.
మా పెద్దనాన్న కిరీటం ఎక్కడిది అంటే అమ్మ వండుకొని చేసిండేది అని చెప్తాంది. అక్కడ నీ నీడలో అయితే ఆ శూలము, పాప కిరీటం, పాప మొహం అంతా భలే అనిపించింది. ఇదినండి పాపకి వేసిన వేషం, ఫైనల్ లుక్, గంగమ్మ అన్నమాట. ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫుల్ మ్యూజిక్ ఉన్నిందండి. ఈ డ్రమ్స్ కొడతా ఉన్నారు గంగమ్మ జాతరకి. అక్కడ డ్రమ్స్ భలే కొడతా ఉన్నారు. ఇంకా అది అట్టే యూట్యూబ్లో కానీ పెడితే ఇంకా కాపీరైట్ అని పడుతుందేమో అనేసి మొత్తం మ్యూట్లో పెట్టేశాను. ఇదిగోనండి అమ్మవారు ముత్యాలమ్మ.
అందరూ పాపని ఫోటో తీసుకోవటం, సెల్ఫీలు తీసుకోవటం అందరూ చాలామంది తీసుకున్నారు. వేరే ఆమె అయితే నిజంగా గంగమ్మ ఉన్నట్టు ఉంది అనేసి చెప్పారు. డ్రమ్స్ సౌండ్కి చెవులు పగిలిపోయేలాగా ఉన్నాయి అనేసి అంటుంది పాప.
ఏ పక్కకు పో, పక్కకు పో.
నగలు చూడండి మెల్లమెల్ల మెల్ల మెరిసిపోతున్నాయి. ఇప్పుడు మా మా గంగమ్మకి కోపం వస్తుంది చూడండి.
పో ఇందాక పా తీస్తాం బా.
అప్పుడు ఫోటోనే ఫోటో.
లేవునైనా ఉన్నీలే కాసేపు పా ఇంట్లోకి పా తీస్తా.
ఈ నగలు తీసేయి అంతే. అన్ని తీయద్దు.
దో ఇదిగోండి పాప డ్రెస్ చేంజ్ చేసేసింది. పూజారి గారు పసుపు తాడు ఇచ్చేలోపు అమ్మ లోపలికి వెళ్ళిపోయింది, అందుకని నాకు ఇచ్చారనమాట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్.